Hi, welcome to our SJ vlogs. Today ఏంటంటే నా డెలివరీ వ్లాగ్ అనమాట. నాకు ఎప్పుడు డెలివరీ అయింది, ఎలా డెలివరీ అయింది, I mean సిజేరియనా లేకపోతే నార్మల్ డెలివరీనా, నాకు డెలివరీ అయినప్పుడు పెయిన్స్ ఎలా వచ్చాయి అన్నీ చెప్తాను అనమాట. యాక్చువల్గా నేను ఏప్రిల్లో కన్సీవ్ అయ్యాను, కన్ఫర్మేషన్ అయ్యింది. నేను 7 మంత్ వరకు హైదరాబాద్లోనే హాస్పిటల్లో, దగ్గర హాస్పిటల్లో రోజు డైలీ చూయించుకునేది అనమాట. అంటే డైలీ మంత్లీ మంత్లీ వెళ్ళి అలా చూయించుకునేదాన్ని. అక్కడే చెకప్ అనమాట. 7th month వరకు ఆఫీస్కి వెళ్తూ చెకప్ అనేది హైదరాబాద్లోనే చేయించుకున్నాను. తర్వాత ఆఫీస్లో మెటర్నిటీ లీవ్స్ తీసేసుకుని ఈ శ్రీమంతానికి ఇంటికి వచ్చేసాను. మా ఊరు ఆంధ్రప్రదేశ్ అనమాట, ఏపీ వచ్చేసాను. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి బందర్లో హాస్పిటల్లో చూయించుకుంటున్నాను. మాది యాక్చువల్లీ పెడన కాబట్టి బందర్లో బాగా చిన్నాపురం హాస్పిటల్ అని ఉంటుంది, అక్కడ బాగా చూస్తారంటేను అక్కడ చూయించుకున్నాను అనమాట. తర్వాత 2 మంత్స్ అక్కడ చూయించుకున్నాను. డెలివరీ టైం దగ్గరకు వచ్చింది. డెలివరీ ఎలా కొంచెం భయం వేస్తుంది అండ్ వీడియోస్, చాలా వీడియోస్ చూసాను అనమాట. నార్మల్ డెలివరీ ఎలా ఇది, నార్మల్ డెలివరీకి ఏమేమి చేయాలంటే ఎక్సర్సైజ్ చేయాలి, వాకింగ్ చేయాలని చెప్తే ఎక్సర్సైజ్ చేసేదాన్ని, వాకింగ్ చేసేదాన్ని. అట్లా రోజు ఒక హాఫ్ అన్ అవర్ అలా నడుస్తూ ఉండేది అనమాట, నార్మల్ డెలివరీ అయిద్దేమో అని. అలా దగ్గరకు వచ్చేస్తున్నాయి డేస్. 12th month, అదే 9th month వచ్చేసింది, దగ్గరకు వచ్చేస్తున్నాయి ఇది డెలివరీ డేటు. నాకు పెయిన్స్ వస్తాయేమో అనుకుంటున్నాను, కానీ పెయిన్స్ అయితే రావట్లేదు. ఆ నార్మల్ చెకప్కి హాస్పిటల్కి వెళ్ళాను. మేడం అంది, అమ్మ నీకు రేపో ఎల్లుండో పెయిన్స్ రావచ్చు, నువ్వు జాయిన్ అయిపోవాలి అర్జెంటుగా అన్నారు. లేదు మేడం, నాకు ఫస్ట్ టైమే కదా, ఎప్పుడు నొప్పులు అనిపిస్తే అప్పుడు వస్తాను, ప్రెసెంట్ అయితే వెళ్ళిపోతాను అన్నాను. కానీ మేడం వద్దు, వచ్చేస్తాయమ్మా, వెళ్ళొద్దు, ఇప్పుడు వెళ్తే కష్టము, మళ్ళీ రావడము, పెయిన్స్ అయితే పెయిన్స్ వచ్చే సూచనలు ఉన్నాయి, ఉండాలా వద్దా, మా హస్బెండ్ నేను వెళ్ళిపోదాము, వెళ్ళిపోయి మళ్ళీ వద్దామంటే నర్స్ వచ్చి కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది. లేదమ్మా ఉండిపోవాలి, మీకు పెయిన్స్ వచ్చే సూచనలు అయితే ఉన్నాయి, మీరు ఉండాలి, లేకపోతే ఇబ్బంది పడతారు, వెళ్ళి రావడం అయితే కష్టం, మీ పేరెంట్స్కి చెప్పండి కాల్ చేసి ఉంది. ఏం చేయాలో తెలీదు. రిపోర్ట్స్ తీసేసుకున్నారు వాళ్ళే, వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. నాకు పెయిన్స్ వచ్చినప్పుడే నేను వస్తాను మేడం, ఫస్ట్ టైమే కదా, ఎప్పుడు పెయిన్స్ అనిపిస్తే అప్పుడు వచ్చేస్తాం దగ్గరే అని చెప్పా. లేదు ఉండిపోవాలి అని చెప్పేశారు. ఏం చేయాలో తెలీదు, ఉండాలో లేదో తెలీదు. యాక్చువల్గా పండగ సంక్రాంతి దగ్గరకు వచ్చేస్తుంది, పండగ వెళ్ళిన తర్వాత జాయిన్ అవుదాము అట్లా అనుకున్నాము. కానీ జాన్ 8కే వాళ్ళు జాయిన్ అయిపోమన్నారు. యాక్చువల్గా నాకు డేట్ ఇచ్చింది జాన్ 22nd. Jan 22nd date ఇచ్చారు. నేను జాన్ 8కి నార్మల్ చెకప్కి వెళ్ళాను అనమాట. నార్మల్ చెకప్కి వెళ్తే నార్మల్ చెకప్కి వెళ్ళిన దాన్ని జాయిన్ అయిపోవాలి, పెయిన్స్ వచ్చేసేలాగా ఉన్నాయి, తర్వాత స్ట్రగుల్ అవుతారు అది ఇది అని చెప్పారు. ఏం చేయాలో అర్థం కాలేదు. పేరెంట్స్కి ఫోన్ చేసి ఏంటి అప్పుడే జాయిన్ అయిపోమన్నారా, ఇంకా చాలా టైం ఉంది కదా వచ్చేసేయండి, పెయిన్స్ వచ్చినప్పుడు వెళ్దురు కానీ అంటున్నారు పేరెంట్స్. కానీ ఈ డాక్టర్ ఏమో అట్లా చెప్తుంది, మా హస్బెండ్ ఏమో అయితే ఏంటి నీకు పెయిన్స్ వస్తే కష్టం కదా మళ్ళీ రావడం, జాయిన్ అయిపోదాం అంటున్నారు. పెద్దోళ్ళేమో వద్దు పెయిన్స్ వస్తే మాకు తెలిస్తే మేము జాయిన్ చేపిద్దాంలే అప్పటికప్పుడు అంటున్నా. మా హస్బెండ్ లేదులే ఉంటాంలే, ఆ డాక్టర్ అలా చెప్పింది కదా, రిపోర్ట్స్ కూడా తీసేసుకున్నారు, ఉండిపోదాం అనుకుని ఇంకా అక్కడే ఉండిపోయాము. ఆ నెక్స్ట్ డే అబ్జర్వేషన్ చేస్తామమ్మా, పెయిన్స్ వస్తాయో లేవో అబ్జర్వేషన్లో ఉంచుతాము అని చెప్పేసి ఆ నెక్స్ట్ డే అంతా అబ్జర్వేషన్లోనే ఉంచారు. ఏమి మెడిసిన్ కానీ ఏమి కానీ ఇవ్వలేదు. అయితే నైట్ అంటే జాయిన్ అయిపోయిన నెక్స్ట్ డే అనమాట, నైట్ నీకేం తినాలని ఉంటే అవి తినేసేయమ్మా అని చెప్పారు. నాకు తలకాయ మాసం తినాలనిపించి మా హస్బెండ్ని తీసుకురా నాకు తినాలనిపించింది అంటే తినొచ్చా లేదా అని డాక్టర్ని ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందా అని అడిగాడు. అంటేనా తినాలంటే తినేయండి అని చెప్పారు వాళ్ళు. తను తీసుకొచ్చాడు. ఆ రోజు నైట్ తినేసాం. ఆ నెక్స్ట్ డే పెయిన్స్ రావట్లేదమ్మా, నీకు పెయిన్స్ రావడం నార్మల్ డెలివరీకి ట్రై చేస్తాం అన్నారు కాబట్టి పెయిన్స్ రావడానికి నీకు ఒక ఇంజెక్షన్ చేస్తాను, ఇది ఉంటుంది ఏంటి ఇంజెక్షన్ చేస్తాను అని చెప్పారనమాట. సరే అని చెప్పేసి ఇంజెక్షన్ చేశారు. అయినా నార్మల్ డెలివరీ అవ్వలేదు. వాక్ చేయమన్నారు, వాక్ చేసా, అయినా అవ్వలేదు, పెయిన్స్ రావట్లేదు. కొన్ని రోజులు అయ్యాక జాయిన్ అయితే బాగుండేది అనిపించింది. అప్పటికి Jan 9th వచ్చేసింది. ఆ మంది పెయిన్స్ వచ్చేలాగా లేవు సుకన్య, ఇంకా నెక్స్ట్ డే నీకు సిజేరియన్ చేసేస్తాము అని చెప్పేశారు. సిజేరియన్ చేసేస్తా అన్నారు చెప్పేసి సరేలే అందరూ మా హస్బెండ్ నేనైతే చాలా నార్మల్ డెలివరీకి ట్రై చేద్దామని చాలా చాలా అంటే ఫస్ట్ నుంచి అనుకున్నా, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. ఆ నెక్స్ట్ డే సిజేరియన్ చేసి బేబీ గర్ల్ని బయటికి తీసేశారు. బుజ్జి బేబీ గర్ల్, నాకు ఆమె బేబీ గర్ల్ పుట్టిందని చెప్పారనమాట. చేసినప్పుడు కొంచెం మత్తు ఇంజెక్షన్ చేస్తారు కదా లైట్ లైట్గా, బయటికి తీయగానే పాప ఏడుపు అనమాట. దానికి నాకు చాలా హ్యాపీ అనమాట. మత్తులో ఉన్నా కానీ చాలా ఏంటో చాలా నవ్వు హ్యాపీ అట్లా అనిపించింది. ఏమి అసలు పెయిన్స్ అవేం గుర్తు రాలేదు ఆ నిమిషం మటుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. బేబీ గర్ల్ పుట్టింది అన్నారు. బయటకు వెళ్ళి అందరికీ చెప్పారు బేబీ గర్ల్ పుట్టిందమ్మా అని చెప్పారు. కానీ బేబీ గర్ల్ ఫస్ట్ పుట్టినప్పుడు మా మమ్మీకి నేను ఎట్లా ఉన్నానా అని టెన్షన్ వెళ్ళి పాపకి వెళ్ళి మా ఆయనకి ఇచ్చారనమాట. పాపని వాళ్ళ ఫాదర్కే ఇచ్చారు, చూసుకున్నారు. కానీ నేను ఎట్లా ఉన్నాను ఏంటని వాళ్ళు టెన్షన్ పడుతూ ఉన్నారు. మా మమ్మీ కూడా పాపని ఎత్తుకోలే ఫస్ట్, నా గురించే ఏంటి అసలు ఎట్లా ఉందో ఏంటో పిల్ల అంటే అప్పుడే బయటికి తీసుకొచ్చారు నన్ను. తీసుకొచ్చేసి నార్మల్ రూమ్లో పెట్టేశారు. నార్మల్ రూమ్లో పెడితే ఒక 5 నిమిషాలు వచ్చారు, వస్తున్నారు, పలకరిస్తున్నారు. కానీ కొంచెం నాకు మత్తుగా ఉండడం రియాక్ట్ అవ్వలేకపోతున్నాను చాలా. అంటే 5 మినిట్స్కి, ఆఫ్టర్ 5 మినిట్స్కి నాకు పెయిన్స్ అనేవి చాలా బాగా విపరీతంగా ఇంక్రీజ్ అయిపోయినాయి. ఏంటా పెయిన్స్ అసలు ఎంత బాగా స్టమక్లో చాలా లాగేసినట్టు చాలా విపరీతంగా పెయిన్స్ వచ్చేస్తున్నాయి.
ఎంత అంటే ఎవరు రియాక్ట్ అవట్లా. నర్సులకి చెప్తున్నాను ఏం కాదంటున్నారు, వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా మమ్మీ మా హస్బెండ్ చాలా కంగారు పడిపోతున్నారు. మా అమ్మ అటు ఇటు తిరుగుతా టెన్షన్తో ఉంది. అలా హాఫ్ అన్ అవర్ వరకు చాలా పెయిన్ తగ్గట్లేదు. వాళ్ళు ఇంజెక్షన్ చేస్తున్నారు, వణుకొచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కాలేదు. అసలు ఉంటానా అన్నంత సిచ్యువేషన్ ఫేస్ చేశాను ఆ టైంలో. చాలా అంటే చాలా. అప్పుడు డాక్టర్ ఉంది, ఫీడింగ్ అంతే వద్దమ్మా, వద్దు ఇమ్మాకండి ఫీడింగ్, పాపకు ఇప్పుడు ఇప్పించమాకండి, తనకి ఇప్పుడు కొంచెం బాగాలేదు కదా, కొంచెం వన్ డే ఆగండి అన్నారు. తర్వాత ఉంటుంది కదా పౌడర్, మిల్క్ పౌడర్ అది రాసిచ్చారు, అదే పడుతున్నారు, అదే పట్టారు వన్ డే అంతా. అట్లా నా డెలివరీ అనేది డెలివరీ అయ్యి బేబీ గర్ల్ అనేది పుట్టిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకు. కాకపోతే చాలా స్ట్రగుల్స్ అనేవి పడ్డాను. మా మమ్మీ మా హస్బెండ్ కూడా బేబీ గర్ల్ పుట్టింది స్వీట్స్ పంచి పెద్దాము అనే ఆనందం అనుకున్నారంటే, ఈలోపు ఇలా నేను నొప్పులు అట్లా బాధపడేసరికి ఏంటి ఇలా పెయిన్స్ అంటే డాక్టర్ అంది, నిన్న తలకాయ మాసం తిన్నారు కదా అందుకని ఇప్పుడు పెయిన్స్ వస్తున్నాయి, దానివల్లే ఇప్పుడు నొప్పులు వస్తున్నాయి అని అంది. నేను అనుకుంటున్నాను వీళ్ళు పెయిన్స్ రావడానికి ఇంజెక్షన్స్ అవి చేశారు కదా, సిజేరియన్ తర్వాత ఏమైనా వచ్చాయేమో అనుకున్నా. నాకైతే తెలీదు అది కరెక్టో రాంగో మీరే చెప్పండి. అలా నాకు ఫైనల్గా బేబీ గర్ల్ పుట్టింది. జనవరి 10th పుట్టింది అనమాట. అక్కడే 15 పండగ కూడా హాస్పిటల్లోనే ఉండిపోయాము. 15 పండగ రోజు వచ్చామన్నమాట ఇంటికి. అట్లా అయ్యింది. ఇప్పుడు మా అక్కను అడుగుదాం, తన డెలివరీ టైంలో ఏమైంది, ఎట్లా అయింది, నార్మల్ అయిందా సిజేరియన్ అయిందా? నాకైతే సి సెక్షన్ జరిగింది. మా అక్క గురించి అడిగి కనుక్కుందాం, చెప్పు.
నాకు అదే ప్రెగ్నెన్సీ అయిన తర్వాత నెలలు అయిపోతున్నాయి, 9వ నెల 10వ నెల వచ్చే ముందు నాకు నొప్పులు వచ్చాయి బాగా. నొప్పులు వస్తే నేను చెప్తే ఇంట్లో వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్తే డాక్టర్లు అన్నారమ్మా నీకు తెలియలేదు, ఫస్ట్ టైం కదా నీకు తెలియలేదు, ఇవి వాతం నొప్పులు, ఇంకా నీకు టైం ఉంది, ఆయన కంగారు పడుతూ తీసుకొచ్చేసారు. అంటే కంగారు ఉంటుంది కదా నొప్పులంటే, డెలివరీ నొప్పులనే కంగారు ఉంటుంది కదా, అది నాకు తెలియలేదు ఫస్ట్ టైం కదా అని తీసుకెళ్తే వాళ్ళు అలా అన్నారు. అలా అన్నాక సరే అని తగ్గిపోయింది. 2 రోజులు ఉంచుకుని పంపించేశారు ఇంటికి. పంపించేసినాక మళ్ళీ టైంకి రాండమ్మా అన్నారు. ఒక 2 రోజులు దాటాకే తీసుకెళ్లారులే మా పేరెంట్స్. అంటే బాగానే ఉంది కదా, ఇంకా నొప్పులు స్టార్ట్ అవ్వలేదు కదా అని ఒక 2 రోజులు లేటుగా తీసుకెళ్తే దాటరమ్మ అంది. ఏంటమ్మా మీ ఇష్టం వచ్చినప్పుడు తీసుకొస్తారా, మేము ఇచ్చిన డేటుకి తీసుకురాలేదు అని దాటరమ్మ కేకలేసింది. కేకలేసిన తర్వాత ఒక 2 రోజులు ఆగి సిజేరియన్ అమ్మ మీకు నార్మల్ డెలివరీ అయ్యే సూచనలు ఏమీ లేవు, సిజేరియనే అంది. అప్పుడు మా అమ్మ ఒక్కతే ఉంది నా దగ్గర, మా అమ్మ మా అమ్మమ్మ ఉన్నారు, మా అత్త వాళ్ళు ఎవరూ లేరు, మా హస్బెండ్ కూడా లేరు, ఊరెళ్ళి ఉన్నారు అప్పుడు.
సరే అని చేసేయమన్నా. చేసి నేను డాక్టర్కి చెప్పాను, మా హస్బెండ్ నా దగ్గర లేరని, నేను చేయడానికి వస్తాకి లేటు పడుతుంది, ఫోన్ చేస్తే వస్తాకి లేటు పడుతుంది, చాలా దూరం అని అన్నాను. కాదమ్మా మీ అమ్మ ఉంది కదా నీ దగ్గర, ఇంకేంటి నీకు భయం అని తెల్లారే చేసేసారు. చేసినాక మా హస్బెండ్ ఫోన్ చేసి నీకు ఆడపిల్ల పుట్టింది అని మా పిన్ని ఫోన్ చేసి చెప్పింది. చెప్తేను మా హస్బెండ్ బయలుదేరి వచ్చేసారు అప్పుడు. కానీ చేసినాక నీకు ఆడపిల్ల పుట్టిందని చెప్పారు, నాకు బాగా సంతోషం అనిపించింది. మొత్తం తిట్టేశారు కదా బాగా, నేను ఇక లెగలేకపోతున్నాను, అసలు లెగిసే శక్తి కూడా నాలో లేదు. ఇక 2-3 రోజుల వరకు వాళ్లే లేపడం, కూర్చోపెట్టడం, తినిపించడం అన్నీ వాళ్లే అన్నమాట. నేనేమీ చేయలేకపోయాను. చివరికి నాకు ఒక పాప పుట్టింది, నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఫస్ట్ టైం నేను పిన్నిని అయ్యాను, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడు నేను కాలేజ్ చదువుతున్నాను, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు కూడా C-సెక్షన్ అయిన తర్వాత 2-3 డేస్ వరకు పెయిన్స్, లెగలేకపోయాను. వాళ్ళే లేపేవాళ్ళు, వాళ్ళే తినిపించేవాళ్ళు, మా హస్బెండే తినిపించేవాళ్ళు, మా హస్బెండే లేపేవాడు. అంతా A to Z తనే చూసుకున్నాడు అంతే ఫస్ట్ నుంచి. అండ్ మేము హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత 1 డే వరకు ఎవరు రాలేదు, తను మాత్రమే ఉన్నాడనమాట మాకు తోడుగా. అండ్ మా మమ్మీ కూడా వచ్చిందనుకో, తను ఉన్నాడు, మంచిగా అనిపించింది నాకు. మా అక్కకి ఫస్ట్ టైము బేబీ గర్ల్ పుట్టింది, నాకు ఫస్ట్ టైము బేబీ గర్ల్ పుట్టింది. మా అక్కకి సెకండ్ టైము బేబీ బాయ్ పుట్టాడు. తనకక్క
బేబీ బాయ్ పుట్టాడు. అప్పుడు డెలివరీ టైం కూడా ఆపరేషనే, మళ్ళీ రెండోసారి ఫస్ట్ ఆపరేషనే అమ్మా నీకు, మళ్ళీ రెండోసారి కూడా ఆపరేషనే, ఫస్ట్ అలా అయింది కదా రెండోది నార్మల్ అవ్వదు అని చెప్పి ఆపరేషనే అన్నారు. అప్పుడు నా హస్బెండ్ నా దగ్గరే ఉన్నారు. ఫోన్ చేసి సంతకం పెట్టాలమ్మా రమ్మని అని అన్నారు. వచ్చేసాడు, నా దగ్గరే ఉన్నాడు. డెలివరీ అయినప్పుడు బాబుని మట్టుకి మా తీసిన వెంటనే బయటకు తీసుకొచ్చిన వెంటనే ఈ బాబు మా బాబే ఇవ్వండి అంటే, బాబు మీ బాబు అయినా నేను ఇవ్వను మీకని డాక్టర్లు మా హస్బెండ్కి బాబుని ఇవ్వలేదంట. మా హస్బెండ్ నాకు చెప్పి నాకు ఇవ్వలేదు అమ్మాయి బాబుని, మీ పెద్దవాళ్ళకి ఇస్తామని అన్నారు. మా బాబే నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి అంటే అప్పుడు ఇచ్చారు అమ్మాయి బాబుని అని నా హస్బెండ్ నాకు అప్పుడు చెప్పాడు. డాక్టర్లు నీలిమా మేడం నాకు ఆపరేషన్ చేసింది. ఆ మేడం బాబుని తీగానే నీకు ఫస్ట్ ఎవరమ్మా అని అడిగింది. నాకు ఫస్ట్ పాప మేడం, ఇప్పుడు ఎవరు అని అంటే బాబు అమ్మ నీకు బాబు పుట్టాడు అని అంది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ పాప తర్వాత బాబు, ఇంకేం నాకు చాలా హ్యాపీగా అనిపించింది
మరి ఇద్దరు ఉండాలి కదా, పాప ఉండాలి బాబు ఉండాలి. పాపలకు పుట్టేసింది, బాబు పుట్టాడు.
అని హ్యాపీ అనిపించింది. అప్పుడు నా హస్బెండ్ నా దగ్గరే ఉన్నారు, తినిపించడం ఏంటి లేపడం ఏంటి అన్నీ మా హస్బెండ్ చేశారనమాట. రెండోసారి దానికి తనే చేశారు.
A to Z తనే చేశాడు, మా బావ చేశాడంట A to Z.
నీకు బాబుని చూసుకోవడం మా అమ్మ మా అమ్మమ్మ చూసుకున్నారనమాట.
ఇప్పుడు కూడా నాకు డెలివరీ అయ్యి థర్డ్ మంత్ అనమాట. ఇప్పుడు ఈ మంత్ 10th వస్తే థర్డ్ ఫినిష్ అయ్యి ఫోర్త్కి వస్తాము. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఫిఫ్త్ మంత్ దాకా ఉండి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తాను అనమాట. Thank you. Please వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు సి సెక్షన్ జరిగిందా, నార్మల్ జరిగిందా, అవి కమెంట్ చేసి చెప్పండి. Thank you so much. Please subscribe చెప్పక.
Please subscribe, like చేయండి.
like like చేయండి.